హాయ్ అండి, welcome to my channel my creative designs and vlogs. ఈరోజు అయితే కొన్ని మంచి మంచి tips అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. రోజువారీ లైఫ్లో చాలా యూజ్ అవుతాయండి ఈ tips. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టిప్ అయితే ఈ విధంగా ఒక ఐస్ క్యూబ్ ట్రే తీసుకున్నాను. దాన్ని మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఒక లెమన్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని అందులో ఈ విధంగా లెమన్ జ్యూసు ఈ విధంగా పిండేస్తున్నాను. మనకు ఎన్ని కావాలంటే అన్ని లెమన్స్ కట్ చేసుకొని ఈ విధంగా జ్యూస్ అనేది ఇందులో వేసుకోవాలి. నేనైతే ఒక లెమన్ కట్ చేశాను. తర్వాత ఇందులో కొన్ని పుదీనా లీవ్స్ ఈ విధంగా వేసుకుంటున్నాను. మీకు పుదీనా ఎక్కువగా ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ అంతగా వద్దనుకుంటే కొంచెం లైట్గా వేసుకోండి. తర్వాత లైట్గా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకుంటే అవి క్యూబ్స్ లాగా ఈ విధంగా రెడీ అయిపోతాయి. చూడండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా తీసి యూజ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ తీసుకొని మనకు కావాల్సినన్ని గ్లాస్లో వేసుకోవాలి ఈ ఐస్ క్యూబ్స్. తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలి. మనకి పులుపు ఎక్కువగా కావాలంటే వాటర్ తక్కువగా వేసుకోండి, పులుపు కొంచెం తక్కువ కావాలంటే వాటర్ ఎక్కువగా వేసుకోండి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసాను. మీకు నచ్చినట్టుగా వేసుకోండి. షుగర్ వేసుకోవచ్చు, లేదంటే మొత్తం సాల్ట్ వేసుకోవచ్చు. ఒక స్పూన్తో ఈ విధంగా కలిపేసుకొని తాగొచ్చు. సమ్మర్లోనే కాదు, ఏ సీజన్లో అయినా ఈ డ్రింక్ చాలా హెల్దీ అండి. మనం ఎప్పుడైనా ఇన్స్టంట్గా రెడీ చేసుకొని ఎప్పటికప్పుడు ఈ విధంగా చేసుకొని తాగేసేయచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత మనం కొత్త శారీస్ తీసుకున్నప్పుడు ఇలాంటి పేపర్స్ వస్తాయి కదా శారీలో, వీటితో మంచి యూస్ఫుల్ ఐడియా మీకు చూపిస్తానండి. చాలా రకాలుగా డబ్బులు ఆదా చేసుకోవచ్చు ఇలాంటి పేపర్తో. ఇప్పుడైతే స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, మనకు బుక్స్ అట్టలు వేయడం అనేది చాలా పెద్ద పని కదా. ఇలాంటి పేపర్స్ని మనం అట్టలు వేసుకోవడానికి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మనం ప్రత్యేకంగా అట్టలు వేయడానికి, బుక్స్కి అట్టలు వేయడానికి అట్టలు కొనాల్సిన అవసరం లేకుండా ఇలా శారీలో వచ్చిన పేపర్స్ ఏమైనా ఉంటే స్టోర్ చేసుకొని ఈ విధంగా బుక్స్కి అట్టలాగా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కవర్ అయితే. చూడండి, ఈ కవర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మనం దీనికి పిన్స్ కొట్టాల్సిన అవసరం లేదు, గమ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మనం మామూలుగా ఎలా వేస్తామో అలా వేసి ఊరికే వదిలిపెట్టేయచ్చు. అస్సలు ఊడిపోదండి, సంవత్సరం పాటు అలాగే ఉంటుంది. చాలా నీట్గా ఉంటుంది. మనం ఊరికే డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా శారీలో వచ్చిన కవర్స్ ఏవైనా ఉంటే ఈ విధంగా వేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. వేసుకోవడం కూడా ఈ విధంగా వేసుకుంటే చాలా నీట్గా ఎన్ని రోజులైనా అస్సలు పాడవకుండా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. దీనికి పిన్స్ కూడా ఏం కొట్టలేదు, అస్సలు ఊడిపోవట్లేదు. సంవత్సరం పాటు ఇలాగే చాలా నీట్గా ఉంటుంది. కొంచెం ఈ విధంగా గోరుతో రబ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మీ దగ్గర కూడా ఏమైనా అలాంటి పేపర్స్ ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకు ఎన్ని బుక్స్ ఉంటే అన్నీ ఈ విధంగా వేసుకోవచ్చు. చూడండి, నేను ఇంకో దానికి కూడా ఇలాగే వేసేసాను. ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఇది మా బాబుది స్లేట్ అండి. చూడండి, ఇలా అయిపోయింది. ఇది ఏం చేశాడంటే మా బాబు సైడ్స్కి మూలలు ఉంటాయి కదా, నోట్లో పెట్టుకొని కొరకడం వానికి అలవాటు ఏదైనా. చూడండి, దీన్ని అలాగే కొరికేశాడు. అలా కొరకడం వల్ల అక్కడ ఊడిపోయినట్టుగా అయిపోయి సందులాగా వచ్చి అది లోపల నుంచి రేకు పలకండి. ఇది రేకు అనేది బయటకు వచ్చేస్తుంది, రెండు విడిపోయినట్టుగా అయ్యి. అప్పటికప్పుడు స్కూల్కి వెళ్ళే ముందు నాకు చూపించాడు, మమ్మీ నా స్లేట్ ఇలా అయిపోయింది ఊడిపోతుందని. అప్పటికప్పుడు దుకాణాలకు వెళ్ళి కొనే టైం లేదు, మాకు షాపులు కూడా దగ్గరగా లేవు. అలా అని ఈరోజు ఒక్కరోజుకి ఏ విధంగా అడ్జస్ట్ చేయాలని ఇలా ఒక కరెంట్ టేప్ ఒకటి తీసుకున్నానండి. సేమ్ కలర్ కూడా కొంచెం మ్యాచ్ అయింది. మీరు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ మీకు వస్తే ఇలా ట్రై చేయండి. ఈ విధంగా ఎల్లో కలర్లో టేప్ ఒకటి ఉంటే దాన్ని చుట్టూ ఈ విధంగా అంటించేసాను. స్లేట్ మొత్తం ఈ విధంగా అంటించాను. ఈ ఒక్కరోజు ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను నేను, తర్వాత మళ్ళీ రేపు కొనుక్కొస్తాను అని చెప్పి ఇలా అంటించి ఇచ్చేసాను అనమాట. చూడండి, చాలా నీట్గా ఉంది. ఇది మళ్ళీ మనం తీసేరాక కూడా ఊడిపోదు, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. కొత్త స్లేట్ తీసుకొచ్చేరాక ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత మనం పిండి జల్లెడ పట్టుకుంటాం కదండి, ఇలా పిండిలో ముద్దలు ముద్దల్లాగా ఉంటుంది కదా పిండి. అలా ఉన్నప్పుడు మనం ఫాస్ట్గా జల్లించుకోవాలంటే అందులో ఒక 2-3 కాయిన్స్ ఈ విధంగా వేసి జల్లించుకున్నామంటే ఈ ముద్దల్లాగా ఉన్న వాటిని మనం పదే పదే చేత్తో ప్రెస్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా తొందరగా ఈ కాయిన్స్ అనేవి వాటిని ప్రెస్ చేస్తూ తొందరగా పిండి జల్లించేలాగా చేస్తాయండి. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, నేను చేయి కూడా పెట్టలేదు అందులో. ఈ విధంగా తొందరగా జల్లించుకోవచ్చు, ముద్దలు అనేవి ఎక్కడా కనిపించకుండా మొత్తం జల్లించుకోవచ్చు. చూడండి, ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
తర్వాత ఇలాంటి కరెంట్ టేప్ ఉంటుంది కదా, మనం దాన్ని వాడుకొని తర్వాత ఎక్కడైనా పెట్టేసినప్పుడు మళ్ళీ దాన్ని స్టార్టింగ్ ఎక్కడుందో వెతుక్కోవడం చాలా కష్టం కదండి. ఇలా గోరుతో ఇలా రబ్ చేస్తూ రబ్ చేస్తూ ఉంటే దొరుకుతుంది. అలా కాకుండా వెంటనే దొరకాలంటే ఈ విధంగా ఒక టూత్ పిక్ కానీ లేదా ఒక సన్నని చీపురు పుల్ల కానీ ఏదైనా ఉంటే ఈ విధంగా పెట్టేసుకుంటే ఈజీగా దొరుకుతుంది, మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. పిల్లలకు మోయలేనన్ని బుక్స్ అయితే ఇస్తూ ఉంటారు. వాటన్నింటికి అట్టలు వేయాలంటే పేరెంట్స్కి కూడా పెద్ద టాస్కే. ఆ విధంగా ఎక్కువ టైం వేస్ట్ కాకుండా చాలా ఈజీగా తొందరగా ఈ విధంగా అట్టలు వేసుకున్నారంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. పిన్స్ కొట్టాల్సిన అవసరం లేదు, గ్లూ కూడా అవసరం లేదు, ఎలాంటి టేప్ కూడా వాడనక్కర్లేదు. అవన్నీ కొనాల్సిన పని లేకుండా చాలా ఈజీగా తక్కువ టైంలో ఈ విధంగా వేసుకోండి. పేరెంట్స్కి కూడా పని తక్కువగా అవుతుంది. అనవసరంగా అన్ని కొనాల్సిన పని లేకుండా ఈజీగా వేసుకోవచ్చు. ఈ విధంగా పేపర్ రోల్ ఉంటుంది కదా మనం అట్టలు వేసుకునేది, అది బుక్కి కావాల్సిన సైజు చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. బుక్ ఎంతవరకు ఉందో కొంచెం ఎక్స్ట్రా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా అనుకుంటే నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడి వరకు మనం ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ కింది వైపున కూడా అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నీట్గా అనుకోవాలి. తర్వాత ఇక్కడ సైడ్స్కి మనం కొంచెం ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. రెండు వైపులా ఇదే విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పైన ఇలా ఫోల్డ్ చేసాం కదా, ఈ ఫోల్డింగ్ని ఈ విధంగా అట్ట ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా, రెండు వైపులా కూడా ఫోల్డింగ్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా అట్ట ఓపెన్ చేసేసి మనం ఇలా కట్ చేసుకున్న చిన్న పీస్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మీకు అర్థమవుతుందా? ఈ విధంగా అట్ట లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత పైన దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇటు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా లోపలికి అట్ట లోపలికి ఇలా ఫోల్డ్ చేసి పైనుంచి దాన్ని ఇటు ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. వెంట వెంటనే ఎన్ని బుక్స్ అయినా ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకోవచ్చు. పిన్స్ కూడా కొట్టాల్సిన అవసరమే ఉండదు.
చూడండి, నాలుగు వైపులా కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకున్నారంటే చాలా నీట్గా సంవత్సరం పాటు కూడా అస్సలు ఊడిపోదండి. మనం ఎలా ఫోల్డ్ చేసుకున్నామో అలాగే ఉంటుంది. మనం గ్లూ పెట్టి అంటించడం, టేప్ వేయడం, పిన్స్ కొట్టడం ఇదంతా అవసరమే ఉండదు. చూడండి, మనం ఎన్నిసార్లు అటు ఇటు వేసినా కూడా అస్సలే ఊడిపోదు. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.